పేరు శ్రీలేఖ.
శ్రీలేఖ.
శ్రీలేఖ గారు ప్రత్యేకంగా హైదరాబాద్ నుండి ఇక్కడికి మూవీ చూడడానికి వచ్చారా?
విత్ ఫ్యామిలీ చూడడానికి వచ్చాను.
ఓకే, మీరు మాత్రమే కాకుండా అందరినీ తీసుకొచ్చారు. ఓకే, ప్రతి ఫ్యామిలీలో మీలాంటి వాళ్ళు ఒకళ్ళు ఉంటే పక్కాగా ఇలాంటి థియేటర్ ఇంకా కొన్ని కట్టుకోవచ్చు కదా.
తీసుకొస్తా కూడా. ఇంకొంచెం ఫ్రెండ్స్ అండ్ వాళ్ళని కూడా గుంజుకొచ్చేదాన్ని మేబీ సినిమా చూసిన తర్వాత నెక్స్ట్ రావచ్చు.
అరే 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 ఉండాలి ఉండాలి మీలాంటి వాళ్ళు. అండ్ దాని తర్వాత మూవీ ఎలా ఉండబోతుందని చెప్పేసి అనుకున్నా, ఇంకా వెళ్ళలేదు కదా లోపలికి.
థియేటర్ ఆల్రెడీ అందరు చూసి, I mean trailer అందరు చూసే ఉంటారు.
Okay
obviously ఒక లెవెల్ ఎక్స్పెక్టేషన్స్ ఉంది.
ఓకే ఓకే అండ్ ప్రభాస్ కి ప్రత్యేకంగా అమ్మాయిలు ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉంటారని చెప్పేసి అంటున్నారు, ఎందుకని రీజన్ ఏముండొచ్చు?
సో వచ్చిన తర్వాత చూడాలి. ఆ కట్అవుట్ ఎవరికి లేదు కాబట్టి కట్అవుట్ చూసి కొన్ని కొన్ని నమ్మేయాలి డ్యూడ్.
ఓకే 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 మీరు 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 జస్ట్ పేరు చెప్పండి, మీ పేరు?
అలేఖ్య.
అలేఖ్య. అలేఖ్య గారు మీరు వచ్చినప్పటి నుండి దరిదాపులో వన్ టూ వర్డ్స్ ఏదైనా మాట్లాడమని చెప్పేసి సిగ్గుపడుతున్నారు. అండ్ ఒక మాట అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే డాక్టర్ అలేఖ్య హైదరాబాద్ లో, అండ్ తను కూడా డాక్టరే, కాకపోతే అలేఖ్య గారు బాగా విపరీతంగా సిగ్గుపడుతున్నారు. వచ్చినప్పటి నుండి ఒక టూ వర్డ్స్ ఏమైనా మాట్లాడమని అంటే పారిపోతా ఉన్నారు. అండ్ చెప్పండి చెప్పండి అలేఖ్య గారు, ఎక్కడ చేసేది ఇప్పుడు?
Hyderabad Gandhi medical college.
Gandhi. Okay, and next ఇంకొక మూవీ వస్తుంది కదా ప్రభాస్ కి, ఆ మూవీకైనా మీరు సిగ్గుపడకుండా మంచిగా మాట్లాడాలని కోరుకుందాం.
Okay.
Okay, ఇప్పుడు చెప్పురా, పేరేంటి? చెప్పు, పేరేంటమ్మా?
సాన్విక.
Sanvika. Sanvika.
Sanvika. ఎక్కడికి వచ్చావు?
Prabhas సినిమాకి వచ్చా.
సినిమాకి.
ఎవరిది ఇది మూవీ?
ప్రభాస్.
ప్రభాస్. ఎవరు తీసుకొచ్చారు నిన్ను?
డాడీ.
డాడీ తీసుకొచ్చారా?
అక్క కూడా.
డాడీని మాత్రం అక్క తీసుకొచ్చింది తెలుసా? ఓకేనా. ఇంతకు ముందు ఏమైనా చూసావా ప్రభాస్ మూవీస్? ఏ మూవీ చూసావు?
బాహుబలి వన్ టూ.
బాహుబలి.
బాహుబలి చూసావు. డార్లింగ్ చూసావా? ఓకే, పెద్దయ్యాక చూద్దాం. ఏ నీ పేరేంట్రా?
అవునన్న. అవునన్న.
ఏ అర్థం?
అభినందన్.
అభినందన్. అభినందన్ కింద నుండి ఒకసారి నీట్ గా వాడికి బాగా స్టైల్ గా ఉన్నాడు. పాకెట్ లో మూవీకి వచ్చావా? ఎవరిదమ్మా మూవీ?
ప్రభాస్.
సిగ్గుపడుతున్నాడు వాడు. అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే, విజయ్ కుమార్.
విజయ్ కుమార్ గారు. ఏం చేస్తా ఉంటారన్నా?
నేను బ్యాంక్ ఎంప్లాయీ అండి.
ఓకే ఓకే, బ్యాంక్ ఎంప్లాయ్. తొందరలో పని ఉండదు దీని మీద నాకు. ఏ బ్యాంక్ అన్నా?
Axis Axis housing loan manager నేను.
హౌసింగ్ లోన్ మేనేజర్ అంటే పిఎంజీ క్లియర్ మీరు.
ఇస్తాం compulsory.
Okay okay and okay అన్న, ప్రత్యేకంగా సలార్ మూవీని చూడడానికంటే ఇక్కడ వరకు రావడానికి రీజన్ ఏమైనా ఉందా?
రీజన్ అంటే కొద్దిగా ప్ర- ప్రభాస్ ఫ్యాన్స్ ఉన్నాం కాబట్టి కొద్దిగా ఫ్యామిలీ తోటి వచ్చి చూడాలని, కొద్దిగా కట్అవుట్ కూడా వేరే ఉంటది కదా. బాహుబలి బేజ అంటే దీనికంటే ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉంటది కాబట్టి చూద్దామని వచ్చాం ఫ్యామిలీతో.
ఓకే, అండ్ మిడిల్ లో ఒక రెండు మూవీస్ అయితే ఫ్లాప్ అయిందని చెప్పేసి అందరికి తెలిసిన విషయం.
అవును అవును.
ఆ ఏమనిపిస్తుంది వాటి గురించి?
అంటే రాజమౌళి తోటి తీసిన ఏ పెద్ద డైరెక్టర్ తీసినా కూడా రెండు సినిమాలు పోతాయి కంపల్సరీ. అది ప్రభాస్ అనే కాదు, ఇంకెవరైనా కావచ్చు, కంపల్సరీ.
సెంటిమెంట్ కాదు.
అది చిరంజీవి తీసినా ఇంకెవరు తీసినా ప- రాజమౌళి తోటి తీసిన నెక్స్ట్ సినిమా అనేది కంపల్సరీ ఫ్లాప్ అయ్యి, ఫ్లాప్ అని కాదులే కానీ హై రేంజ్ లో చూపిస్తాడు కాబట్టి ఆయన
ఓకే
లెవెల్లో
లెవెల్లో చూపిస్తాడు.
ఓకే
దాన్ని మనం కొద్దిగా లోలో చూడాలంటే కష్టం, అది ఫ్లాప్ కిందకి వస్తది.
ఓకే, అంటే ఒక మూవీని ఆ రేంజ్ లో చూపించినప్పుడు తర్వాత చూపించేటోళ్ళు ఆ రేంజ్ లో చూపించలేరు.
రేంజ్ లో చూపినా కొంచెం మనకు కొంచెం చూపించలేరు కాబట్టి మన రాజమౌళికి ఎవరు ధీటు కాదు కదా, వాడిని ఢీకొట్టలేం కదా.
ఓకే ఓకే
అలా ఎవరైనా కావచ్చు, మన పవన్ కళ్యాణ్ తో కానీ ఎవరితో తీసినా కూడా అంతే ఉంటది నెక్స్ట్ మూవీ.
ఓకే, అంతేనంటారు, అదొక సెంటిమెంట్.
అది ఆ ఫ్లాప్ అని కాదు అదిలే, కానీ మనకు లోగా చూపెడతారు కాబట్టి అది అట్లా కనిపిస్తుంది మనకు.
ఓకే, అండ్ ఇప్పటి వరకు చూడలేదు మీరు మూవీ salaar అయితే చూడలేదు.
చూడలేదు చూడలేదు.
అంటే బయట వచ్చేటువంటి టాక్ ని బట్టి మీకేమనిపిస్తుంది మూవీ మీద?
బయట అంటే బ- మంచి టాకే ఉంది కదా, కలెక్షన్ కూడా బాగా తెచ్చుకున్నారు. కలెక్షన్ కూడా నూట డెబ్బై కోట్లు, నూట డెబ్బై ఐదు కోట్లు అనుకుంటా ఫస్ట్ డే.
ఓకే
బాగుంది కాబట్టి వస్తది కదా.
ప్రభాస్ సినిమా మస్తు ఉంటుంది. ఇప్పుడు వెళ్తున్నాం లోపలికి, extraordinary.
okay Okay and Salaar బాగుంది అని చెప్పేసి అందరు అంటున్నారు, మరి నువ్వు బాగుందని చెప్పేసి అంటేనే వస్తున్నావా లేకపోతే ఎట్లా?
నాకు ఇష్టం ఫ్యాను ఫ్యాన్
అంతేనా? ప్రభాస్ ఫ్యాన్స్. ప్రభాస్ కోసం ఏం చేస్తావు మరి ఫ్యాన్ గా నువ్వు?
ఏదంటే చేస్తాం,
ఏంటంటే చెప్పు, ఏం చేస్తావు చెప్పు.
ఏది ఏదంటే చేస్తాం ఇక.
నువ్వు ఇదిగో ఇది చేస్తా బలంగా ఇది అని చెప్పేసి ఏదైనా ఉందా?
ఫ్యాను ఫ్యాన్.
ఓకే, ఏం చేస్తా ఏం చేస్తా అంటే పైకెక్కి కింద దూకుతా కోసుకుంటా అని వదిలే.